Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. ఈరోజు ఇన్స్టెంట్ ప్యాకెట్తో అరిసెలు అయితే చేస్తున్నానండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు ప్రిపరేషన్ చూసేద్దాం. ముందుగా నేనైతే అరిసి మావు అయితే తీసుకున్నాను. అదే అదిరసం మిక్స్ అనేసి ఉంది తమిళ్లో అయితే. మన దగ్గర అయితే అరిసెలు మిక్స్ అయితే దొరుకుతుంది. ఇది వచ్చేసి నైంటీ ఫైవ్ రూపీస్, కానీ సెవెంటీ రూపీస్కి అయితే వచ్చిందనమాట. హాఫ్ కిలో ఇది. ఇప్పుడు దీన్ని కట్ చేసి ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నానండి. మీరు ఎప్పుడైనా ఇలాగా అంటే ఇన్స్టెంట్ అరిసెలు ఎప్పుడైనా చేసుంటే నాకు కింద కామెంట్ చేయండి. నేనైతే టూ టైమ్స్ అయితే చేశాను, ఇది మూడోసారి అయితే చేస్తున్నాను అనమాట. ముందు ప్యాకెట్ మొత్తం కట్ చేసి ఒక గిన్నెలోకి గుండి వేసుకున్నాను. వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. ఫస్ట్ ఏం వేయకుండా, వాటర్ వేయకుండా కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసి కలుపుకోవాలి. వాటర్, మిల్క్ ఇలాంటిది ఏమీ అవసరం లేదండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మీకు అవసరమైతే, మీకు కావాలనుకుంటేనే నేను వేసుకున్నాను, మీరు వేసుకోవచ్చు. నేనైతే నువ్వులు కొంచెం కొబ్బరి అయితే వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నువ్వులు ఇంకెక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర కొంచెమే ఉంది కాబట్టి కొంచెమే వేసుకున్నాను. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకున్నానండి. బాగా మిక్స్ చేసుకొని మనం అరిసెలు ఎలా చేసుకుంటామో అదే కదండి ఇది. అందుకే నేను ప్లేట్లో ఇవ్వండి, ఇంకేం ఒక్క ప్లేట్ ఉంటే చాలు, సరిపోద్ది మనకి. ఒక మనిషి అయితే చాలు, రెండు ఇద్దరు అవసరం లేదనమాట. ఇలాగా బాగా తడుముకున్నాక వేడి వేడి నూనెలో అయితే వేసుకోవాలి. అది కూడా అరిసెలు ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేసుకోవాలి, లేకపోతే ఉడకవన్నమాట. పైన ఉడికేస్తే అంటే మాడిపోతే కింద మధ్యలో ఉడకవు కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. బాగా ఫ్రై చేసుకోవాలి. వండి బాగా పొంగుతున్నాయి కూడా మంచిగా, మంచి షేప్ అంటే షేప్ మీకు కావాలంటే ఏదో ఒక కరెక్ట్గా ఉన్న గిన్నెనో దేన్నో తీసుకొని షేప్ తీసుకోండి. నాకు నచ్చినట్టు నేనైతే వేసేసాను అనమాట. ఇలాగా ఫ్రై చేసుకొని అయితే నేను తీసుకున్నాను. ఆయిల్ ఎక్సెస్ ఆయిల్ ఎటు ఉంటుందేమో అనేసి నేనైతే ఇలా ఫ్లాట్గా ఉన్న గిన్నెని అయితే తీసుకొని నొక్కాను అనమాట. ఆయిల్ అనేది అస్సలు ఏం రాలేదండి, చాలా తక్కువ ఆయిల్ అయితే పీల్చింది. ఇలానే అన్ని అరిసెలను అయితే చేసుకోవాలి. నేనైతే అన్ని అరిసెలు చేసుకున్నాను. ఎన్ని వచ్చాయి అనేది లాస్ట్లో చెప్తాను. వీడియో కనుక నచ్చుంటే కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి, లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకోటి అరిసెలు అన్నీ చేసేసాను అనమాట. నైట్ చేశాను, అందుకే కొంచెం క్లారిటీ లేదు. కొన్ని అరిసెలకి మీద కొంచెం నువ్వులు అయితే వేసాను, అందుకే బాగా కనిపిస్తున్నాయి. నాకు మొత్తం అరిసెలు వచ్చేసి పన్నెండు అయితే వచ్చాయి. సెవెంటీ రూపీస్కి నాకు పన్నెండు అరిసెలు. అవి కూడా చిన్నవి పెద్దవి ఒకే సైజు రాలేదు కదా, అవి అయితే వచ్చాయి అనమాట. అవి అయిపోయాక కొంచెం ఆయిల్ మిగిలింది కదా, దాంట్లో అయితే చిప్స్ అయితే వేసుకుంటున్నాను, కార్న్స్. ఆయిల్ మరి రీయూజ్ అంటే మళ్ళీ ఇంకొకసారికి యూజ్ చేయను అనమాట. వేరే ఆయిల్లో అంటే మంచి ఆయిల్లో మరి వెయ్యను, అందుకనేసి అదే ఆయిల్లో మొత్తం ఫ్రై చేసేస్తున్నాను అనమాట. మొత్తం ఆయిల్ మొత్తాన్ని అయితే చల్లగొట్టేసాను అనమాట.
మీకు అరిసెలు కానీ నచ్చుంటే కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మీరు ఎప్పుడైనా ఇలాంటి ఇన్స్టెంట్ అరిసెలు చేసుంటే నాకు కింద కామెంట్ చేయండి. అరిసెలు అయితే చాలా బాగున్నాయండి, నేనైతే తిన్నాను, చాలా బాగున్నాయి. మిక్చర్ మిక్చర్ అయితే లాస్ట్లో చేశాను కదా, అటుకులు కూడా కొంచెం వేసేసి చెలగలు అంటే పల్లీలు కూడా ఫ్రై చేసేసి అటుకులు కార్న్స్ ఇవన్నీ మిక్చర్లా చేసాను. పసుపు కొంచెం కారం ఉప్పు వేసి బాగా కలిపానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.